Look our channel.
Hi అండి, welcome back to my channel DSR world. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి travelvlog అనమాట. బెంగళూరు to నెల్లూరు, అది కూడా మా బుడ్డోడితో పాటు ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. గెటప్ వెళ్దాం రిషి, లే నెల్లూరుకి రావా? అమ్మో అమ్మో అమ్మో, మామూలుగా అయితే లేస్తుందా చూడు నెల్లూరు అనగానే. బాత్రూంలోకి వెళ్ళు. ఓ ఇంతకు ముందు వ్లాగ్ పెట్టాను చూసారా, స్కూల్కి లేయంటే అస్సలు లేచిందా లేవలేదు. అదే నెల్లూరు అనగానే చూడండి ఎలా లేచిందో. ఇంకా తనని లేపేసి ఇంకా మేమందరం కూడా రెడీ అయ్యి తర్వాత పిల్లల్ని లేపామన్నమాట. ఇంకా మా బుడ్డోడికి కూడా డ్రెస్సింగ్ అదంతా చేంజ్ చేసేసుకునేసాను. వాడైతే ఇంకా డ్రెస్సింగ్ అనగానే చాలు ఇంకా ఎక్కడ లేని ఏడుపు ఏడుస్తాడు మా వాడైతే. Hi, welcome back to our channel.
Look our channel.
మా పాపకి ఈ మధ్య భలే ఇంట్రెస్ట్ వస్తుందండి. నేను ఇలా వీడియోలు చేస్తున్నాను కదా, తను కూడా ఫోన్ పట్టుకొని అలానే వీడియోస్ చేస్తుంది అనమాట. Hi, welcome to our channel అలా అనేసి.
వీడు చూడు పాపం పడిపోయి ఉన్నాడు. ఏరా నిద్ర వస్తుందా? కాళ్ళు బజ్జింది.
మా వారు లగేజ్ అంతా తీసుకొచ్చేసి ప్యాక్ చేసేసారనమాట. నేను ఫ్రెష్ అయ్యేటప్పుడు ఇంకా అందరం వచ్చి స్టార్ట్ అయిపోయాము. ఈ హొస్కోట దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఇక్కడ ఫ్లవర్స్ తీసుకుంటాము. వీళ్ళు పెట్టేసుకో ఉంటారు ఫ్లవర్స్ ప్రతి బండి దగ్గరికి వచ్చి, అలవాటే అనమాట వచ్చినప్పుడు అలా తీసుకోవడం అనేసి. సో ఫ్లవర్స్ తీసుకొని అలా దేవుడి దగ్గర పెట్టేసాము. మా పిల్లలిద్దరేమో చక్కగా నిద్రపోతున్నారు. నేను మా వారు మా మమ్మీ మాత్రం మేల్కొని ఉన్నాము. అమ్మ నా వెనకాల ఉంటుంది, ఎప్పుడు కనిపించదు. ఇంకా వెళ్ళే దారంతా మాకు దేవుళ్ళే కనిపిస్తూ ఉన్నారనమాట. వినాయక చవితి కదా, మేము వచ్చేది కూడా వినాయక చవితి కోసమే. సో వెళ్తుండగా వినాయకుళ్ళు ఎన్ని వినాయకుళ్ళు కనిపించారో మాకైతే. ఇంకా మా వాడైతే ఒక స్లీప్ వేసి లేచేసాడు అనమాట. ఇంకా నాకు కబుర్లు చెప్తూ ఉన్నాడు ఆ అంటూ. ఇదిగోండి మళ్ళీ వినాయక స్వామి కనిపించాడు. సో చాలా కనిపించాయి అనమాట, అన్నీ క్యాప్చర్ చేయలేదు, కొన్ని నాకు అనుకూలం ఉన్నవన్నీ క్యాప్చర్ చేశాను అనమాట నాకు కనిపించగా. ఇంకా నేను కళ్ళు మూసి నిద్రపోయేటప్పుడు ఇంకెన్ని ఉన్నాయో. ఇంకా సీతాఫలం స్టార్ట్ అయిపోయింది కదా, ఈ హైవే మీద ఫుల్గా పెట్టేసి ఉంటారండి సీతాఫలాలు. మేమైతే అసలు ఎన్ని తినుంటామో. లాస్ట్ ఇయర్ సరిగ్గా తినలేదు, ఎందుకంటే బుడ్డోడు కడుపులో ఉన్నాడు కాబట్టి ట్రావెలింగ్ ఎక్కువ చేయలేదన్నమాట. అంతకుముందు అయితే అసలు ఎన్నిసార్లు వెళ్ళొచ్చామో, అప్పుడు ప్రతిసారి కొనుక్కునే వాళ్ళం అనమాట. అలాంటివి రెండు రెండు గుట్టలు అయితే తీసుకొని వెళ్ళేవాళ్ళమి. ఈసారి కూడా మేము 2 గుట్టలు తెచ్చుకున్నాము. మా వారు ఆవిడతో జోకులు వేస్తున్నారులేండి, అందుకని చెప్పి నేను ఆ వంతు నవ్వాను. ఫస్ట్ బోని మేమే అనమాట, అందుకే చెప్తుంది అనమాట ఫస్ట్ బోని మీదే, నాకు ఈ వినాయక చవితికి బాగా అవ్వాలనేసి.
స్టార్టింగ్ కదా సీజన్.
నాకైతే భయం వేసింది, బోని అవ్వలేదనుకోండి మమ్మల్ని ఎన్ని తిట్టుకుంటుందో అనేసి.
ఏం చేస్తున్నాడు చిట్టాడు లోపల?
మా బుడ్డోడికి ఎక్కువ ఉయ్యాల్లోనే అలవాటు పడుకోవడము. నైట్ ఒక్కటే నా పక్కన పడుకుంటాడు, ఇంకా మార్నింగ్ టైమ్స్ అంతా ఉయ్యాల్లోనే పడుకుంటాడు. అందుకని చెప్పి పడుకోవట్లేదని చెప్పి అలా ఉయ్యాలు కట్టి ట్రై చేసాము, బట్ వర్కౌట్ అవ్వలేదు కార్లో కదా అందుకనేసి. ఇంకా మేమైతే టిఫిన్ కాగాము బయట. ఇక్కడ మేము ఎప్పుడు 2 ఇయర్స్ నుంచి మేము ట్రావెల్ చేస్తూనే ఉన్నాం కాబట్టి 2 ఇయర్స్ నుంచి మేము ఇక్కడే తింటున్నాం. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంత బాగా నచ్చిందనమాట. ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను నంది ప్లాజాది. బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మేము ఇటు నుంచి ఇటు వెళ్ళేటప్పుడు తింటాము, వచ్చేటప్పుడు తింటాం అనమాట. టైం ఏదైనా కానీ ఇక్కడే తినాలని మేమైతే ఫిక్స్ అయిపోయి ఉన్నాము. ఎందుకంటే మేము మధ్యలో ఒక 3-4 ట్రై చేసాం కానీ మాకు ఎక్కడా నచ్చలేదు. ఇదే నచ్చి ఇంక ఇక్కడ అడిక్ట్ అయిపోయాం అనమాట. సో మేమైతే కొన్ని బ్రేక్ఫాస్ట్లు చెప్పుకున్నాం. ప్రతిదీ బాగుంటుంది, ఇది బాగుండదు అది బాగుండదు అని ఏం లేదు, అన్నీ బాగుంటాయి అన్నమాట. సో మా వారైతే ఫస్ట్ తినేస్తున్నారు, నేనేమో కొంచెం స్పెషల్ది చెప్పుకున్నాను, అది లేట్ అయిందనమాట. మా పాపకి పూరి చెప్తే అస్సలు నాకు కడుపు నొప్పి నేను తినను, నాకు కడుపు నొప్పి నేను తిన్నని తినకూడదని వాదేసుకుంది. ఇదే అనమాట నా special chole bhature masala. And last time నేను ఇది ట్రై చేశాను అనమాట, ఇక్కడ చాలా బాగుండింది. అందుకని ఈసారి ఇదే తినాలని ఫిక్స్ అయిపోయాను, అందుకని చెప్పుకొని తింటున్నాను. పొద్దున్నే మసాలా ఏం తింటామని మా వారు ఇలా చూసారనమాట. నో, అలాంటివన్నీ పట్టించుకుంటే మనం ఏమీ తినలేం కదా. మేమందరం తినడం కూడా అయిపోయింది. మా పాప అసలు స్టార్ట్ కూడా చేయలేదు. ఇంకా మా వారు ఆయన యుద్ధంలోకి స్టార్ట్ అయిపోయాడు అనమాట. ఇంకా నేను మా బుడ్డోని తీసుకునేసి బయట చిన్న షాపింగ్ ఉంటే అది చేసుకుంటూ ఉన్నాను అనమాట, ఏమున్నాయి అనేసి. ఎప్పుడు ఈ స్నాక్ షాప్ అయితే ఎప్పుడు రెగ్యులర్గానే ఉంటాయి. అండ్ బయట వచ్చేసి కొన్ని టాయ్స్ ఉంటాయి అనమాట. మన వాడికి ఏమన్నా వర్కౌట్ అవుతాయేమో అని చెప్పి అలా ఎక్స్ప్లోర్ చేశాను కొన్ని. ఈసారి అయితే కొత్తగా సాఫ్ట్ టాయ్స్ పెట్టారు, లాస్ట్ టైం అంతా లేవు సాఫ్ట్ టాయ్స్ అయితే, ఈసారి కొంచెం క్యూట్గా ఉన్నాయి. అక్కడ మా వాడు చూసాడా టాయ్స్ తీసుకుంటున్నారు అనుకుంటున్నారు, టాయ్ కోసం కాదు ఆ కవర్ కోసం తీసుకుంటున్నాడు. ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, వాడు కవర్తో ఆడుకునేది. ఎన్ని టాయ్స్ ఉన్నా తీసుకోలేదు, బట్ కవరే. పిల్లలు అలానే ఉంటారేమో, కవర్లు అంటేనే ఇష్టపడతారు కదా. ఇంకా ఇక్కడైతే కొత్తగా అయితే ఇవి పెట్టారనమాట, పోచంపల్లి డ్రెస్సెస్ ఇవన్నీ వేసి. బట్ నాకు వాటి గురించి అంత తెలియదు, కాస్ట్ అయితే నాకు ఎక్కువ అనిపించింది, నేనైతే అంత ఎక్స్ప్లోర్ కూడా చేయలేదు.
సో మేమైతే తినడం అయిపోయింది. అండ్ కొన్ని షాపింగ్ కూడా చేశాను, చిన్న షాపింగ్ గిలకలు.
ఇంకా మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈ కొండలు తెలుసా మనకి ఈ మధ్య రీల్స్లో చూపిస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి ఫేస్ అనమాట ఇది. బట్ నాకు అంతగా అనిపించలేదు, బట్ మేబీ అటువైపు నుంచి వస్తున్నప్పుడు ఏమన్నా అర్థమవుతుందేమో అనేసి. అండ్ ఇంకో చోట ఆగాము మేము, ఏంటి అంటే ఈ ఫ్రూట్స్ కనిపించాయి అందుకని ఆగామన్నమాట. నేను ఈ ఫ్రూట్స్ కోసం వీటి కోసం అయితే అస్సలు ఆగలేదు, నేను అంత ఫ్రూట్ పర్సన్ కాదు. ఈ కొబ్బరి పువ్వు కోసం అయితే ఆగాను. సో కొన్ని కొబ్బరి పువ్వులు తీసేసుకున్నాము. అండ్ ఈ రాంబూట్ ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేయాలనిపించి తిన్నాను అనమాట. టేస్ట్ ఓకే, మనకు ముంజు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఈ లిచ్చి కానీ ఈ రాంబూట్ కానీ ఇవన్నీ మనకు అలాంటి టేస్టే వస్తుంది. ఇంకా నేను కొబ్బరి పువ్వు తీసుకున్నాను కదా, అది తింటూ ఉన్నాను. నేను ప్రతిసారి ట్రావెల్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొబ్బరి పువ్వు అయితే తీసుకొని తింటాను. ఇంకా మా వాడైతే అస్సలు ఉండలేదన్నమాట, బాగా క్రాంకీగా ఫీల్ అయ్యాడు. అందుకని ఒక చోట ఆపుకున్నాం, బాగా నీడున్న దగ్గర ఆపుకొని వాడిని కొంచెం సేపు అలా అలా తిప్పుతూ ఉన్నాను అనమాట. అసలు భలే క్రాంకీ అయిపోయాడు, ఏడుస్తానే ఉన్నాడు అనమాట. పడుకోవడం లేదు, మళ్ళీ ఏడుస్తూ ఉన్నాడు. నిద్ర వస్తుంది బట్ పడుకోడు. అంటే ఉయ్యాల ఎక్కువ అలవాటు అయిపోయాడు కదా, అందుకని వాడికి అంత నిద్ర రావట్లేదు. ఇంకా వాళ్ళ డాడీ అవి తింటున్నాడు కదా, అవి చూసేసి కవర్ దగ్గరికి దూకేసి అవి తీసుకున్నాడు అనమాట. అదేదో నోట్లో పెట్టుకొని చీక్కుందాం అనేసి ట్రై కూడా చేస్తున్నాడు నోట్లో పెట్టుకున్నానికి. ఇప్పుడు అన్నీ తీసుకుంటున్నాడు, చేత్తో లైట్గా తీసుకోవడం కానీ నోటి దగ్గరికి పంపించడం కానీ అవన్నీ చేస్తున్నాడు అనమాట. అది ఎందుకురా నీ టాయ్ తీసుకోరా అని ఇందాక చూసాం కదా, టాయ్ తీసుకున్నాను అది పెట్టుకోరా అంటే అది మాత్రం పెట్టుకోడు. కొంచెం ఒక 5 మినిట్స్ ఆడి కింద పడేస్తాడు అంతే. వాడికి ఇన్ని టాయ్స్ తీసుకున్నాం, అసలు ఈ పిల్లలకైతే టాయ్సే తీసుకోకూడదండి, నాకు బాగా అర్థమైంది. టాయ్స్తో అస్సలు ఆడరు వీళ్ళు, వేస్ట్ అనమాట టాయ్స్ తీసుకోవడం. నాకు ఈ నెల్లూరు బోర్డు చూడంగానే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, నా బాధ అంతా పోతుంది. అసలు ఈరోజు నేను ఎలా ఉంటుందో అనుకున్నాను. మా వాడు విసిగియడం తప్పితే నా హెల్త్ అయితే బాగుంది. నాకు అస్సలు పడదనమాట కారు. అలాంటిది ఈసారి నాకు ఏమీ కాలేదు, ఎలా ఎక్కానో అలానే వచ్చాను. లేదంటే నేను తిన్న దగ్గర ఖచ్చితంగా కక్కేసి వచ్చి ఉంటాను. ఈసారి అలా ఏం లేదనమాట. మా వాడున్నాడు కదా, వాడితో టైంపాస్ అయిపోయినట్టుంది. ఇంకా అమ్మ దిష్టి తీసేసింది. నేను వచ్చే లోపల మా వదిన వాళ్ళు మా ఇంట్లోనే ఉంటారు. సో మా వదిన వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నారు, పప్పు అండ్ బీన్స్ ఫ్రై చేసేసి రైస్ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. సో ఇంతటితో నేనైతే నా ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. మీకు కనుక నా ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, comment and subscribe to my channel. Thank you for watching my video.